Welcome to Rathnas recipes. నేను ఈరోజు గోరుచిక్కుడు ఫ్రై చేసి చూపిస్తున్నాను. దీన్నే మొట్టికాయ అంటారు, గోకరకాయ అంటారు. మీకు తెలిసిన పేరు ఏందో దీనికి చెప్పండి. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా ఎండుమిరపకాయలు కావాల్సినవి ఎండుమిరపకాయలు, నూగులు, చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి వేసుకొని ఇట్లా మిక్సీలో పొడి చేసి పెట్టుకోవాలి. అట్లా పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాక ముందుగా మొట్టికాయల్ని బాగా ఒలుసుకొని కడుక్కొని ఉప్పేసి ఉడికించుకోవాలి. అలా వాటిని పక్కన తీసి పెట్టుకొని అదే స్టవ్ పైన బాణలి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక చిన్నుల్లిపాయ 2, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. వేసుకొని అట్లా బాగా ఫ్రై అయ్యాక ముందుగా ఉడికిచ్చి నీళ్ళు వంపేసి పెట్టుకున్న మొట్టికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకోవాలి. మనం 80% ఉడికించుకుంటాము వీటిని, మిగతా 20% ఇప్పుడు మగ్గించుకోవాలన్నమాట. కొంచెం పసుపు, ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవచ్చు. వేసి బాగా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని ముందుగా పట్టి పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారం కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి, కలుపుకుంటూ కారం మాడకుండా. అట్లా కలపడం వల్ల ఆ కారం అంతా పీసులకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇది సైడ్ డిష్గా చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి, పప్పు, రసం, ఏ దేంట్లోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తినొచ్చు. ఇప్పుడు అన్నంతో నేను సర్వ్ చేసుకున్నాను. ఇక్కడ చాలా బాగుంది, ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.